హాయ్, హలో, నమస్తే అండి. మీ కవిత, kethireddyvlogs. మళ్ళీ సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చా అండి. నల్లేరు కాడలతో జొన్న రొట్టె అండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం రండి. ఓకే అండి, మనం ఇంగ్రీడియంట్స్ చూద్దామండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి అనేది ఒకసారి. ఇది నల్లేరు కాడ అండి. ఇవి మనకి బోన్స్ ఎలా ఉంటాయో అలా ఉంటాయి చూడండి. మనకి ఇది తినడం వల్ల మన బోన్స్ ఏదైనా విరిగినా కూడా అతుక్కుంటాయండి. ఇది వజ్రవల్లి అంటారు. ఆరోగ్యానికి చాలా మంచిదండి. దీనికి ఎన్ని రకాల తినడం వల్ల, దీన్ని తినడం వల్ల మనకి చాలా రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. ఇది వారంలో ఒక 2 టైమ్స్ తింటే మనకి కాళ్ళ నొప్పులు కానీ, ప్లస్ మోకాళ్ళు, చేతులు ఎక్కడన్నా విరిగినా కూడా ఇది తినడం వల్ల మనకి తొందరగా అతుక్కుంటాయండి. ఇది నల్లేరు కాడ అంటారండి. నల్లేరు చెట్టు, నల్లేరు కాడ. మనం దీన్ని యాజ్ it is ఇలానే తీసుకెళ్ళి పెట్టామనుకోండి, మనం ఒక చిన్న కుండీలో పెట్టినా కూడా ఇట్లా మొత్తం వచ్చేస్తుందండి. ఇది మనకి దీనికి ఇలా చెక్ తీసేసుకొని కొంచెం ఆయిల్ రుద్దుకోవాలండి చేతులకి. ఎందుకంటే లైట్గా ఏమన్నా దురద అట్లా అనిపిస్తుంది అని కంపల్సరీ రుద్దుకొని మనం దీన్ని చేసుకుంటే చాలా బాగుంటదండి. దీనికి కావాల్సినవి నల్లేరు కాడలండి, 3 పెద్దవి, కరివేపాకు, కొత్తిమీర, అల్లం, నువ్వులు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ అండి. దీనికి కావాల్సింది మెయిన్ జొన్న పిండి అండి, ఈ ఉప్పు దీనికి. ఇంతే అండి. మీరు కావాలి అనుకుంటే బటర్తో కాల్చుకోవచ్చు, ఆ జొన్న రొట్టెను నూనెసి కాల్చుకోవచ్చు, నెయ్యితో కాల్చుకోవచ్చు. అది మన ఇష్టం అండి. మన టేస్ట్, మనం ఎలా తినాలి అనుకుంటే మన టేస్ట్ తగ్గట్టుకు అలా చేసుకోవచ్చు అండి. నేను మాత్రం ఈరోజు ఈ ఇంగ్రీడియంట్స్తో జొన్న రొట్టె చేసి చూపిస్తా అండి మీకు. ఇవి మనం ఈ ఆకులు కూడా మనం యూస్ చేసుకోవచ్చు అండి. ఆకు కూడా చాలా బాగుంటది, పచ్చళ్ళలో కూడా వేసుకోవచ్చు. దీంతో పులుసు చేయొచ్చు, పచ్చడి చేయొచ్చు, కారం పొడి చేయొచ్చు. మనము దీంతో చాలా రకాల ఐటమ్స్ చేసుకోవచ్చు అండి. మనకు ఏది తినాలి అనిపిస్తే, ఏది టేస్ట్ అనిపిస్తే అది చేసుకోవచ్చు అండి. నేను మాత్రం ఇప్పుడు జొన్న రొట్టె చేస్తున్నాను, పచ్చడ చేసి చూపిస్తాను. దీంతో పులుసు కూర చేయొచ్చు, మనము సూప్ చేసుకోవచ్చు దీంతో, ఈ కూర కూడా చేయొచ్చండి. దీంతో మనం ఎన్ని రకాలైనా చేసుకోవచ్చు అండి దీంతో. ఇప్పుడు మనం వాటిని అలా తీసాం కదండి, కొంచెం నేను ఆయిల్ అప్లై చేసుకుంటున్నాను అండి, ఏదైనా దురద అలా ఉండకుండా ఉండడం కోసం. దీన్ని మనం చెక్ తీయాలండి. దీన్ని మన బోన్స్ ఎలా ఉంటాయో ఇగో చూడండి. ఇప్పుడు ఈ విరిగితే ఎలా అతుక్కుంటాయో ఇవి కూడా ఇది తినడం వల్ల అలా అతుక్కుంటాయండి. ఇగో ఇలా ఇలా తీసేసుకోవాలండి మనం చెక్. దీన్ని ఇట్లా తీసుకోవాలి, అంతే అండి. దీన్ని ఇలానే తీసుకోవాలి ఇట్లా.
ఇట్లా అన్నీ కూడా ఇలానే తీసుకోవాలండి మనం. దీంతో చాలా వెరైటీస్ చేసుకోవచ్చు అండి మనం. చాలా మంచిది కూడా అండి, హెల్త్ వైజ్గా మనకు చాలా రకాల బెనిఫిట్స్ ఉన్నాయండి మనం ఇది తినడం వల్ల. వీక్లీ 2 టైమ్స్ తింటే చాలా మంచిదండి. మనకు దొరికితే కంపల్సరిగా తినొచ్చండి. అందుకే ఇప్పుడు ఇట్లా మొక్క ఇది దొరికింది కదండి మనకి, దీన్ని ఒక కుండీలో నాటేసుకున్నాం అనుకోండి, మనకు తీగలాగా వచ్చేస్తుందండి. ఓకే అండి, మనం మిక్సీ జార్లో వేస్తున్నాను నేను. ఇవి వేసేసి కొంచెం కచ్చపిచ్చ గ్రైండ్ చేసుకొని పిండిలో వేసి వేడి నీళ్ళు పోసి కలుపుకోవాలండి. నేను ఆల్రెడీ ఫిల్టర్ స్విచ్ చేసా వేడి నీళ్ళకి. ఇందులో పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు, జీలకర్ర అండ్ కరివేపాకు, ఈ అల్లం ముక్కలు వేసేసి కరివేపాకు, కొత్తిమీర కూడా వేసేసాను. కరివేపాకు కడిగి పెట్టుకుందండి ఇది. నువ్వులు మాత్రం మనం కలిపేటప్పుడు వేసుకుందామండి. లేదు మనకి రొట్టె చేసేటప్పుడు ఇబ్బందిగా అవుతుంది అనుకుంటే మీరు ఎవరన్నా అది కూడా ఇందులో వేసేసుకోవచ్చండి మిక్సీలో. ఓకే అండి, ఇప్పుడు దీన్ని నేను గ్రైండ్ చేస్తా అంతే. ఓకే అండి, మనం ఈ పిండిని వేసేద్దాము. కొంచెం పైన ఇట్లా చల్లుకోవడం కోసం కొంచెం ఉంచినండి నేను. ఓకే, ఈ నువ్వులు వేసేస్తున్నా అండి ఇందాక చూపించినవి. సాల్ట్ తగినంత, మన రుచికి తగ్గట్టు సాల్ట్ వేసేసి. ఓకే అండి, మనం ఇప్పుడు ఈ మిక్సీ చేసుకున్నాం కదండి, ఈ నల్లేరు కాడలది వేసేసి ఆ పిండిలో వేసి కలుపుకుందామండి. మనం దాంట్లో సాల్ట్ అండ్ నువ్వులు వేసాం కదండి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్నది ఇది కూడా దాంట్లో వేసేసి కలుపుకుందామండి. దానికి బాగా పట్టించేసి వాటర్ పోద్దామండి. వేడి నీళ్ళు అండి ఇవి, కొన్ని వేడి నీళ్ళు పోస్తున్నా అండి. ఓకే అండి, మనం ఇంకేంటే స్మూత్గా దీన్ని కలుపుకోవాలండి. కలుపుకొని మనం రొట్టె తయారు చేసుకోవాలండి ఇప్పుడు మనం. ఓకే అండి, మనం ఇలా రొట్టె పిండి ఇట్లా స్మూత్గా కలుపుకున్నాం కదా, ఇలా చేసేసుకోవాలి మనం. చూసారు కదా, ఇలా ఇలా బటర్ పేపర్ ఉందనుకోండి, మీరు బటర్ పేపర్ ఉంటే దాని మీద కూడా చేసుకోవచ్చు అండి. నేను మాత్రం ఇలానే చేస్తా అండి.
మనకి జొన్న రొట్టె కూడా హెల్త్కు చాలా మంచిది కదండి. ఆ వైజ్గా కూడా ఇప్పుడు మనం దీన్ని చేస్తున్నాను. మీకు ఎవరికన్నా ఇలా రాకపోతే మీరు ఏం చేయండి అంటే బటర్ పేపర్ దొరుకుతుందండి మనకి బయట, రిలయన్స్ ట్రెండ్స్, మోర్ ఎందులో అయినా డీమార్ట్లో. మీరు అప్పుడు దాన్ని ఒక చుక్క ఆయిల్ డ్రాప్ వేసేసి చేసేసుకోవచ్చు అండి రొట్టెని. నేను ఏ రొట్టె అయినా ఇలానే చేస్తాను అండి. జొన్న రొట్టె, సజ్జ రొట్టె, బియ్యపు రొట్టె, రాగి రొట్టె. నాకు పొడి రొట్టె రాదండి, ఇలానే చేసుకుంటాను. మా ఇంట్లో అక్క బాగా చేస్తుంది పొడి రొట్టె, అమ్మకు కూడా ఎక్కువ ఇలానే చేస్తారు బట్ట రొట్టెని చిన్నప్పటి నుంచి కూడా. చూడండి ఎంత బాగా వస్తుందో. మనం వేడి నీళ్ళు వేసాం కదండి పిండిలో, మనం దీంట్లో వేసింది ఏమీ లేదండి, జస్ట్ ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర, నువ్వులు అవే అండి. సాల్ట్ కొంచెం, వేడి నీళ్ళు వేసాను అంతే. ఓకే అండి, మనం ఇలానే చేసుకోవాలి. చూడండి ఎంత పెద్దగా ఎంత మంచిగా వచ్చిందో చూడండి రొట్టె. అసలు చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి. బటర్ పేపర్ ఉందనుకోండి, ఒక్క చుక్క ఆయిల్ డ్రాప్ వేస్తే మీకు ఈజీగా వచ్చేస్తుందండి. ఇంకా ఇలా రాదు అనుకుంటే టెన్షన్ పడడం కంటే అది బెస్ట్ అండి మీకు. నేను ఇలా తీసేసి పెనం హీట్ అయిందండి చూడండి, ఇలా వేసేస్తున్నాను. వేసేసి ఇలా వాటర్ చల్లుకుంటున్నాండి. వాటర్ చల్లేసి చూడండి ఈజీగా వచ్చేసింది. చూసారు కదా ఎంత ఈజీగా వచ్చేసిందో, ఎంత పలసగా వచ్చిందో చూడండి. మనకి రొట్టె చాలా పలసగా వచ్చింది. అట్లే ఇంకోటి చేస్తున్నా చూడండి. ఈ 1 ఇయర్ అయిపోయిందండి నేను చెయ్యక, చెయ్యి నొప్పికి ఇవాళే చేసా. అసలు 1 ఇయర్ నుంచి అసలు చేయలే నేను రొట్టెలు. ఇంకా చూడండి మనం ఎలా అంటే అలా సాగుతుంది చూడండి. జొన్న పిండే కదా ఇది, మనం వేడి నీళ్ళు పోస్తే ఎలా అంటే అలా సాగుతుందండి మనకి మంచిగా. మీకు ఆయిల్ కూడా కావాలి అనుకుంటే ఆయిల్ వేసుకోండి, వద్దు అలానే తింటామంటే అలా కూడా తినొచ్చండి, మన ఇష్టం అది. బటర్ వేసుకోవచ్చు, నెయ్యి, ఆయిల్. ఓకే అండి, చూడండి మనకి ఎంత మంచిగా వచ్చేసిందో చూడండి రొట్టె. టర్న్ చేసేసిన నేను.
మనం జొన్న రొట్టెలో వేడి నీళ్ళు పోసుకుంటే ఎలా అంటే అలా వస్తుందండి. కోలతో కూడా చేసుకోవచ్చండి మనం. ఓకే, చూడండి ఎంత పల్సగా అంటే అంత పల్సగా వచ్చింది చూడండి రొట్టె మనకి. నేను ఎప్పుడు చెప్తున్నా కదండి, జొన్నలు మంచిగా కడిగి నేను ఆరబెట్టుకొని పిండి పట్టించుకుంటా అండి. మంచిగా దాన్ని నీట్గా చేసుకొని పిండి పట్టించుకుంటాం ఎప్పుడైనా. జొన్నలు, గోధుమలు, సజ్జలు, రాగులు, బియ్యం ఇవన్నీ ఇంట్లో పట్టించేవే అండి. ఓకే అండి, చూడండి మంచి కాలిపోయిందండి. ఎలా అంటే అలా వచ్చేస్తుంది చూడండి. నేను తీసేసుకుంటున్నా అండి, ఇంకో రొట్టె వేసేస్తున్నాను. ఇంతే అండి ఏదైనా. ఇప్పుడు ఒకటి ఆయిల్ వేసి చూపిస్తా అండి మీకు. ఈ వాటర్ కూడా వేయకుండా కూడా తీస్తా, కానీ మీకు ఎవరికన్నా రాకున్నా ఇలా ఈజీగా ఉంటుందని చెప్పడం కోసం ఇది వాటర్ వేసి తీస్తున్నా అండి. ఒక్కొక్కసారి రొట్టె ఇలా బ్రేక్ అవుతుంటది, ఏదైనా అయినప్పుడు ఆ వాటర్ వేస్తాం కదా మనం దాన్ని ఇలా అంటే. ఓకే అండి, ఇది కొంచెం ఆయిల్ వేస్తా అండి మీకు చూపించడం కోసం. నాకైతే అవసరం లేదు, నేను అలానే ఇందాక ఒక రొట్టె చేసుకున్నాం కదా, నేను అలానే చేసుకుంటా అండి. మేము రోజు రొట్టెలు కూడా అలానే తింటాము. కలిపి ఇటు సైడ్ కూడా వేస్తున్నాను. అంతే అండి, టూ సైడ్స్ కాల్చుకొని మనం ఓకే అండి, టూ సైడ్స్ మంచి కాల్చుకున్నా అండి. నేను స్టవ్ బంద్ చేస్తున్నా అండి. స్టవ్ బంద్ చేసి సర్వింగ్ చేసుకుందాం మనం. ఓకే అండి, చూసారా ఎంత బాగా వచ్చాయి రొట్టెలు. మనం ఎలా అంటే అలా ఉంటున్నాయి చూడండి, అసలు చాలా బాగా వచ్చాయండి రొట్టె. మనం దీన్ని టేస్ట్ చేద్దాం ఇప్పుడు. ఓకే అండి, టేస్ట్ చేద్దాం మనం. ఈరోజు ఇంట్లో వంకాయ దొండకాయ కలిపి కర్రీ చేసా అండి నేను. ఇది వంకాయ ఒక ముక్క, దొండకాయ ఒక ముక్క పెట్టుకున్నా చూడండి. ఓకే అండి, టేస్ట్ చేద్దాం. నల్లేరు కాడలతో రొట్టె, జొన్న రొట్టె అండి. మనము నడవలేని వాళ్ళు ఉన్నా కూడా ఇది డైలీ తిన్నా కూడా మనం నడుస్తారండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి మనం జొన్నలు తీసుకోవడం వల్ల, ప్లస్ ఈ నల్లేరు తీసుకోవడం వల్ల రెండు కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి మనకి. ఒకసారి దీన్ని టేస్ట్ చేద్దామండి.
చాలా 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 టేస్ట్ ఉందండి. నిజంగా సూపర్ అండి రొట్టె, చాలా టేస్ట్ ఉంది. మీరు కూడా అందరు చేసుకోండి. మనకి ఇది పొలాలలో, గట్లలో చాలా చోట్ల దొరుకుతుందండి. ఇది మనకి కంచెలెమ్మడి అట్లా కంపల్సరీ దొరుకుతుందండి. ఓకే అండి, thank you అండి, బాయ్ బాయ్ అండి. నెక్స్ట్ రెసిపీతో కలుద్దామండి. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.